యాదాద్రి జిల్లా వ్యవస్థాపక అధ్యక్షుడిని, తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మా సమస్యలు ఏంటంటే, మేము నిత్యము ఒకరి మీద ఆధారపడి జీవించే జీవనశైలి కనుక, ఇప్పుడు శాసనమండలి ఎట్లాగో గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఉన్నారు కనుక ఆయన దృష్టికి పోయి సీఎం దృష్టికి కూడా పోయేలాగా మా సమస్యలు తీరేలాగా కోరుకుంటున్నాం. అందులో సమస్యలు మెయిన్ ఏంటంటే మాకు కేర్ టేకర్ కావాలి. కేర్ టేకర్ కానీ, కేర్ టేకర్ అలవెన్స్ కానీ, పెన్షన్ పెంపుదల. మన పక్క రాష్ట్రంలో 15,000 పెన్షన్ ఇస్తున్నారు, మాకు కూడా 15,000 పెన్షన్ ఇస్తే మాకు కొంచెం ఆసరాగా ఉంటుంది. ఇప్పుడు ఇచ్చే పెన్షన్ కాకుండా ఎక్కువ మొత్తంలో ఇవ్వాలి. ఇంకా కేర్ టేకర్ ఇవ్వాలి. ఇంకా న్యూట్రిషన్ ఫుడ్, అంటే మేము ఉన్న 4 రోజులైనా కొంచెం హెల్తీగా ఉండడం కోసం న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి. ఇంకా హెల్త్ కార్డు కూడా, ఎందుకంటే హెల్త్ కార్డు కూడా ఎందుకు కావాలంటే మాకు హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి అప్పుడప్పుడు. ఆ ఇష్యూస్ కూడా మేము దృష్టిలో పెట్టుకొని హెల్త్ కార్డు కావాలని కోరడం జరుగుతుంది. ఈ సమస్యను ఈ రోజు మాకు ఎవరైతే అమిత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మాకు అన్నదానం చేస్తున్నారో వాళ్ళ అభిమానులు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మా సమస్యను కూడా విన్నపించి మా సమస్యను పరిష్కరించేలాగా ప్రయత్నం చేస్తారని మీకు కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది సహకారం చేస్తారని, సహకరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సమస్యను ఖచ్చితంగా తీసుకెళ్లి శాసన మండలిలో వాయిస్ వినిపించేలాగా, మరి పర్టికులర్గా కండరాల క్షీణత, మస్కులర్ డిస్ట్రోఫీ అని కొంచెం అనౌన్స్ చేసి దానికి ప్రత్యేక అవసరాలు ఉంటాయి కనుక అవి అనౌన్స్ చేసేలాగా సీఎం దృష్టికి తీసుకెళ్లేలాగా ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. ఈ అన్నం కూడా తినబెట్టాలి. మీరు తినరు ఇక, బయట తినండి ఇక.